ఆల్ ఇండియా నేషనల్ రక్షణ సేన పార్టీ లక్డీకపూల్లోని కార్యాలయంలో పార్టీ అధ్యక్షులు మహమ్మద్ షాహిద్ ఖాన్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కు నూతన అధ్యక్షురాలుగా శ్రీమతి సుభాషిని ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నూతన అధ్యక్షురాలు సుభాషిని మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని, యువతరాన్ని రాజకీయాల్లోకి తీసుకురావడమే ముఖ్య ఉద్దేశంగా ముందుకు వెళ్తామని అన్నారు.
అక్కడ ఉన్న లోపాలన్నీ చూసుకుంటూ జనాలకి అందరికీ ఉపయోగపడేలాగా ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి కరెక్ట్ క్యాడర్ బిల్డప్ చేస్తూ ఎమ్మెల్యే, ఎంపీ క్యాడర్ దగ్గర నుంచి సర్పంచ్ నుంచి కింద స్థాయి వరకు కూడా ఆవిడకి నామినేట్ చేసుకునేందుకు పూర్తి అధికారాలతో ఆవిడకి ఇవాళ మా పార్టీ తరఫున ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ పైన ఆవిడ స్వతంత్రంగా అందరినీ ఆవిడ నియమించుకుంటూ
పార్టీని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
కింద స్థాయి నుంచి ఎవరెవరికి ఏ విధంగా అవకాశాలు సమస్యలతో ఉన్నారో ఆ అవకాశాలను చూసి సమస్యలను పరిష్కరించడానికి నేను కృషి చేస్తాను. వచ్చాను. అంతకుముందు అయితే నాకు ఎలాంటి రాజకీయ అనుభవం లేదు. కానీ ఈ రాజకీయం అనేది రాజకీయం కోసం కాకుండా ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం చేయాలని నా ఆలోచన.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.